రోజు రోజుకు చంద్రబాబు గ్రాఫ్ పడిపోయి జగన్ గ్రాఫ్ పెరుగుతోందన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. చంద్రబాబు పాలన చూశాక జగన్ కు మరింత ప్రజాదరణ వచ్చిందన్నారు. పద్దెనిమిది నెలల్లో చంద్రబాబు చేసిందేమీ లేదని విమర్శించారు. చంద్రబాబు మరోసారి వెన్నుపోటు పొడిచారన్న విషయాన్ని ప్రజలు గమనించారు అన్నారు అంబటి.
చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతూ ఉంది. టోటల్గా మొత్తం భారతదేశంలో ఇంత చెత్త ప్రభుత్వం మరొకటి లేదు అనేటటువంటి స్పష్టమైన అభిప్రాయానికి ప్రజలు వస్తున్నారు. అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఆర్థిక పురోగతి లేదు, వైద్యం లేదు, ఆరోగ్యానికి రక్షణ లేదు, పేదలకు మధ్యతరగతి వారికి సరైనటువంటి సదుపాయాలు లేవు. దారుణంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు వెన్నుపోటు పొడిచాడు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో వారి గ్రాఫ్ పడిపోవటంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గ్రాఫ్ పెరుగుతూ ఉంది, ప్రజాదరణ పెరుగుతూ ఉంది. చాలామందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేశారు, సోషల్ మీడియా నాయకులను అరెస్ట్ చేశారు, తప్పుడు కేసులు పెట్టారు, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం, జైలు చుట్టూ తిరుగుతూ ఉన్నాం. అయినా జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ పెరుగుతూనే ఉంది, అయినా చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ పడిపోతానే ఉన్నది.